గన్నవరలో ఒక పిల్ల సైకో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి కూడా ఉండేవాడు మర్యాద చూశారు గాని భవిష్యత్తులో ఇలాంటి రాజకీయ రౌడీల్ని తుంగలో దొక్కకపోతే చూడండి తమ్ముళ్ళు అని మీకు ఇస్తున్నాం యార్లగడ్డ వెంకట్రావు చదువుకున్న వ్యక్తి రాజకీయాలు ఆధారంగా చేసుకోలేదు అమెరికా డబ్బులు సంపాదించిన వ్యక్తి యర్లగడ్డ వెంకట్రావు ఇక్కడ ఉండే సైకో రౌడిజం చేసి భూ కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వ్యక్తి అందుకే హామీ ఇస్తున్నా ఇక్కడ మేము కాని మా మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మీ పిల్లల భవిష్యత్తు వెలగాలి అదే మా ఆలోచన ఆ ఆలోచన కోసమే పనిచేస్తున్నాం రోజు నేను చూస్తున్నా ఎక్కడ పోయినా ఉద్ధృతంగా ఉంది ఏమి అనుమానం లేదు కి డిపాజిట్ కూడా రావు చరిత్రలో మీరు చూడని విధంగా సైకో ఓడిపోవడం ఖాయం అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా నవరత్నాలు అన్నాడు ఏ తమ్ముళ్ళు నవ మోసాలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మనం సూపర్ సిక్స్ ఇచ్చాం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం మనం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ముందర వైసీపీ మేనిఫెస్టో పోయింది మంది కళకళలాడింది ప్రజల్లో ఆశలు పెరిగాయి తప్పకుండా నెరవేర్చే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా